హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అండి, అంటే ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఈ ఇయర్ మాకు పూజలు, వ్రతాలు, నోములు ఏమీ లేవు కదా, సో అందుకని ఇంకా వరలక్ష్మి వ్రతం రోజున మార్నింగ్ టైంలో ఏం పెద్ద హడావిడి ఏం లేదనమాట. మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఈరోజు పిల్లలకి స్కూల్ ఉంది కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి ఉంది, అదే అట్లాగా వేసి వాళ్ళకి బాక్స్లో కూడా పెట్టేస్తాను. చట్నీ ఏమీ ప్రిపేర్ చేయట్లేదండి, అల్లం నిల్వ పచ్చడి ఉంది కదా, సో అందులో కొంచెం వాటర్ వేసి కలిపేస్తున్నాను. నాకు వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టమండి. వరలక్ష్మి వ్రతం రోజున 4 గంటలకే నిద్రలేచి ప్రసాదాలన్నీ తయారు చేసుకుని అమ్మవారిని అందంగా అలంకరించి పూజ చేసుకునేదాన్ని. పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ టైం అండి వరలక్ష్మి వ్రతం చేసుకోకుండా ఉండడం అనేది, ఇదే ఫస్ట్ టైం. ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే నేను మా అత్తయ్య గారి గురించి ఆలోచించానండి. మా అత్తయ్య గారికి ఈ పూజలు వ్రతాలు అంటే చాలా ఇష్టం. పూజలన్నీ కూడా చాలా బాగా చేసుకుంటారు. ఓపిక లేకపోయినా సరే వరలక్ష్మి వ్రతం వచ్చింది అంటే మార్నింగే లేచి నైవేద్యాలు తయారు చేసుకుని అమ్మవారిని అందంగా అలంకరించి పూజ చేసి చుట్టుపక్కల ఉండే వారందరికీ కూడా తాంబూలాలు ఇచ్చేవారు. లాస్ట్ ఇయర్ కూడా మావయ్య గారు ఉన్నారు కదండి, ఈ వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకున్నారు అత్తయ్య గారు. ఇంకా ఈ ఇయర్ మావయ్య గారు లేరు, ఈ వ్రతాలు పూజలు ఏం చేయడానికి కూడా లేదు కదండి. అత్తయ్య గారు చాలా బాధపడతారు ఈరోజు అనిపించింది. ఇక్కడ వరలక్ష్మి వ్రతం ఎవరూ చేసుకోరండి, హడావిడి కూడా ఏమీ ఉండదు. లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదండి, వీళ్ళకి శ్రావణ మాసం మనకంటే ఒక 15 డేస్ ముందే స్టార్ట్ అవుతుంది. గురు పౌర్ణమి నెక్స్ట్ డే నుంచి వీళ్ళకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు రాఖీ పౌర్ణమి వరకు వీళ్ళు శ్రావణ మాసం చేసుకుంటారు. మనలాగా శ్రావణ శుక్రవారాలు కాకుండా వీళ్ళు శ్రావణ సోమవారాలు చేస్తారండి. అది కూడా ఇంట్లో అమ్మవారిని ప్రతిష్ఠించడం, నైవేద్యాలు పెట్టడం, తాంబూలాలు ఇవ్వటం ఇలా ఏమీ ఉండదు. శ్రావణ సోమవారం రోజున గుడికి వెళ్ళి గుడి దగ్గర పూజలు అవి చేసుకుంటారు అంతే. మనలాగా ఎవరు కూడా ఇక్కడ వరలక్ష్మి వ్రతం చేసుకోరనమాట. ఇక్కడ కొన్ని కొన్ని ఫెస్టివల్స్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. ముఖ్యంగా దీపావళి వీళ్ళకి చాలా పెద్ద ఫెస్టివల్. అలాగే హోలీ, శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీరామనవమి ఇటువంటి ఫెస్టివల్స్ వీళ్ళందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అలాగే ఇక్కడ వాళ్ళు ఛట్ పూజ అని చేస్తారండి. అది కూడా వీళ్ళకి చాలా పెద్ద ఫెస్టివల్ అనమాట. మనం అట్ల తద్ది ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉపవాసం ఉండి నైట్ చంద్రుడిని చూసి అప్పుడు భోజనం చేస్తారనమాట. ఆ ఛట్ పూజ కూడా మనకి అట్ల తద్ది అయిన నెక్స్ట్ డే వస్తుందన్నమాట వీళ్ళకి. అది కూడా వీళ్ళకి చాలా పెద్ద ఫెస్టివల్. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి బాక్సులు రెడీ చేసేసానండి. సాత్విక్ చేత మొన్న టీచర్స్ గురించి ఒక స్పీచ్ అయితే ఇప్పించాను కదా స్కూల్లో. ఆ స్పీచ్ అంతా కూడా ఒక పేపర్లో నీట్గా రాసిమ్మన్నారంట, ఎందుకో తెలీదు. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయే ముందు చెప్పారనమాట. ఇంకా అప్పటికప్పుడు ఇక్కడ పిల్లలకి ఆ స్పీచ్ అయితే ఒక పేపర్లో రాసిస్తున్నాను.
ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. మార్నింగ్ టైంలో మా కాలనీ ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే అసలు కాలనీలో ఎవరైనా ఉన్నారా, మేము మాత్రమే ఉన్నామా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఎందుకంటే ఇక్కడ చాలామంది జాబ్ చేసే వాళ్ళేనండి, లేడీస్ కూడా జాబ్ చేస్తారనమాట. మా ఇంటికి దగ్గరలో BHEL అని ఒక కంపెనీ ఉంది. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అందులో జాబ్ చేసే వాళ్ళే. ఇంకా మార్నింగ్ 9 o'clock వెళ్ళిపోతారండి. అందుకని మార్నింగ్ టైంలో ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. బయటికి రావడం, కబుర్లు చెప్పుకోవడం ఇవి ఏమీ ఉండవు. ఈవినింగ్ టైంలో ఇంకా అందరూ వచ్చేసిన తర్వాత 5:30 ఆ టైంకి వచ్చేస్తారనమాట. వచ్చిన తర్వాత అప్పుడు బయటకు రావడం, కబుర్లు చెప్పుకోవడం ఇవన్నీ చేస్తారు. ఇంకా మార్నింగ్ టైంలో అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. ఇంక ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత గదులన్నీ కూడా నీట్గా సర్దేసి తుడుచుకొస్తున్నాను. నాకు మార్నింగ్ టైంలో ఈ తుడవడం ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ పని ఉంటుందండి. ఎందుకంటే హౌస్ కొంచెం పెద్దదే, డబల్ బెడ్రూమ్, అలాగే కింద మెట్లు, ఈ పైన మెట్లు, ఫ్రంట్ సైడ్లో ఒక బాల్కనీ, బ్యాక్ సైడ్ ఒక బాల్కనీ ఉంటుందండి. ఇంకా అవన్నీ తుడుచుకొచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టేస్తుంది నాకు. హోమ్ టూర్ వీడియో పెట్టండి, హోమ్ టూర్ వీడియో పెట్టండి అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. అసలు ఆ హోమ్ టూర్ వీడియో నేను షూట్ చేసి చాలా రోజులైందండి. కానీ ఎడిటింగ్ చేయడానికి నాకు టైం ఉండట్లేదు. ఈ విధంగా ఏదో ఒక వీడియో ఉండటం, వాటిని ఎడిట్ చేసుకోవడమే సరిపోతుంది. హోమ్ టూర్ వీడియో షూట్ చేశాను, అది ఎడిట్ చేయాలి అని కూడా నాకు గుర్తుండట్లేదు. మీరు కామెంట్ పెట్టినప్పుడు గుర్తొస్తుందన్నమాట. తప్పకుండా నేను ఈ వీక్లో compulsory home tour video edit చేసి పెడతాను. ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత తలస్నానం చేసేసి param Annam ప్రిపేర్ చేస్తున్నానండి. అమ్మవారికి నైవేద్యం పెడదాము అని పూజ చేసినా చేయకపోయినా ఏదో ఒక నైవేద్యం అలా పెడితే మనసుకి చాలా తృప్తిగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను లంచ్కి కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. vakkaya pappu ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ వాక్కాయలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి వాటిని కట్ చేసి లోపల పప్పు అవి తీసేస్తున్నాను. వీటిని క్లీన్ చేసుకోవడం కొంచెం టైం పడుతుంది కదండి. సో అందుకనే ఇంకా ఒక పక్కన param Annam ప్రిపేర్ చేస్తూనే ఇక్కడ ఈ పని కూడా చేసేస్తున్నాను. ఈ విధంగా మనకి సీజనల్గా దొరికే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా తింటూ ఉండాలి. ఈ వాక్కాయలు హెల్త్కి చాలా మంచివండి. వీటిల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇవి ఎక్కువగా ఈ వర్షాకాలంలోనే దొరుకుతాయి. తర్వాత మనకి కావాలన్నా కూడా దొరకవు. వీటితో మనం చాలా రెసిపీస్ ట్రై చేయొచ్చండి. ఈ విధంగా vakkaya pappu మాత్రమే కాకుండా సో వాక్కాయ పులిహోర, వాక్కాయ నిల్వ పచ్చడి ప్రిపేర్ చేస్తూ ఉంటారు చాలామంది. అలాగే వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి, అలాగే వీటిని నాన్ వెజ్ రెసిపీస్లో కూడా వేసి వండుకోవచ్చండి. వాక్కాయ పచ్చిరొయ్యలు, వాక్కాయ మటన్, సో ఇవి కూడా మా సైడ్ చాలామంది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ param Annam కూడా రెడీ అయిపోయింది. నేను పాలల్లో కొంచెం సగ్గుబియ్యం, రైస్ రెండు వేసి బాగా మెత్తగా ఉడికించేశాను. ఇవి బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత వేడిగా ఉండగానే ఇందులో బెల్లం అలాగే కొంచెం పంచదార కూడా వేశాను. బెల్లం పంచదార రెండు కలిపి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేశాను. ఇంకా లాస్ట్లో నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసి వేశాను.
ఇటువంటి స్వీట్స్ కానీ పిండి వంటలు ఏవైనా సరే మనం రేషన్ బియ్యంతో తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి కదండి. ఇదే param Annam రేషన్ బియ్యంతో తయారు చేస్తే గనక జిగురొచ్చి తినడానికి చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ రేషన్ బియ్యం అవి అవైలబుల్ ఉండవు కదండి, అందుకని పాలల్లో కొంచెం ఎక్కువగానే సగ్గు బియ్యం వేసి కొంచెం రైస్ వేసి ఉడికిస్తానమాట. సగ్గు బియ్యం వేస్తే కొంచెం జిగురొచ్చి టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని. ఇంక ఇక్కడ నేను పూజ చేసుకుంటున్నాను. నేను తొలేకాదశి రోజున కూడా కుడుములు అయ్యి తయారు చేసి దేవుని దగ్గర పెట్టి నమస్కారం చేసుకున్నాను కదండి. ఒకరిద్దరు కామెంట్ చేశారు, మీరు అసలు పూజలే చేసుకోకూడదు కదా, మీ మావయ్య గారు చనిపోయారు కదా, మీరు నైవేద్యాలు అవి చేసి ఎందుకు దేవుని దగ్గర పెడుతున్నారు అని అడుగుతున్నారు. నేను దేవుని దగ్గర దీపాలు అవి పెట్టి పూజలేమీ చేసుకోవట్లేదండి. కానీ దేవుణ్ణి పస్తు పెట్టకూడదు, ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టాలి అని నా తృప్తి కోసం నేను ఏదో ఒక నైవేద్యం ఈ విధంగా తయారు చేసి పెడుతున్నానండి. కొంతమంది దీపాలు పెట్టుకోవచ్చు, నిత్య పూజ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కొంతమంది అయితే అసలు మీరు పూజ చేసుకోకూడదు, నైవేద్యాలు లాంటివి పెట్టకూడదు అంటున్నారు. ఎవరేమన్నా సరే నేనైతే శుక్రవారం, శనివారం, అదేవిధంగా ఈ విధంగా ఏమైనా ఫెస్టివల్స్ అవి వచ్చినప్పుడు ఏదో ఒక ప్రసాదం తయారు చేసి దేవుని దగ్గర పెట్టి నమస్కారం అయితే చేసుకుంటున్నాను. అలా చేస్తే నాకు చాలా తృప్తిగా, మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత పక్షులకి అక్కడ నేను గోడపైన నూకలు వేస్తానండి ప్రతిరోజు. అలాగే వాటర్ కూడా పెడతాను. నేను నూకలు వేసిన వెంటనే పక్షులు వచ్చి తింటాయి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి అవి వచ్చి అలా తింటూ ఉంటే. అట్లా కూర్చుని చూస్తూ ఉంటాను. ఇంకెక్కడ నేను ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి స్మూతీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ స్మూతీ ప్రిపరేషన్ మీరు చాలా వీడియోస్లో చూసారు కదండి. నా దగ్గర అవైలబుల్ ఉన్న డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ అన్నీ కూడా ముందు రోజు నైటే నానబెట్టుకుని ఉంచుకుంటాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని అందులో ఒక బనానా, అలాగే కొంచెం పాలు కూడా వేసేసి, ఇందులో అవసరమైతే కొంచెం తేనె కూడా వేసి వీటన్నింటినీ మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవడమే. ఇందులో మీరు పాలు స్కిప్ చేసి కొబ్బరి పాలు కానీ, బాదం మిల్క్ కానీ, సోయా మిల్క్ కానీ యాడ్ చేసుకుంటే ఇంకా మంచిదండి. మార్నింగ్ టైంలో నేను ఎక్కువగా బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి ఈ విధంగా హెల్తీ స్మూతీస్ కానీ, ఓవర్ నైట్ ఓట్స్ కానీ, లేదంటే స్ప్రౌట్ సలాడ్స్ కానీ తీసుకుంటూ ఉంటానండి. మార్నింగ్ టైంలో మనం వండని ఆహారం తీసుకోవటం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకెక్కడ నేను వంట స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఈ వాక్కాయలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇంకా కందిపప్పు 1-2 సార్లు కడిగేసుకున్న తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న వాక్కాయలు, అలాగే ఒక ఆనియన్, ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఇందులో కొంచెం పసుపు, అలాగే తగినంత వాటర్ కూడా వేసేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇందులో మీరు కావాలంటే టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చండి. వరుసగా 2 డేస్ హాలిడేస్ వచ్చాయి కదండి. సండే, మండే ఈ 2 రోజులు హాలిడేసే కదా.
మేము ఒక చోటకు వెళ్దాము అని టికెట్స్ అయితే తీసుకున్నామండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, టికెట్స్ తీసుకున్నాము, అవి ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. అవుతే గనక ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను అని చెప్పాను కదండి. అండ్ ఎక్కడికి వెళ్ళట్లేదండి, టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు. అలాగే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం రష్ ఎక్కువగానే ఉంటుంది కదా, పిల్లలతో ఇబ్బంది పడతామేమో అనిపించింది. సో అందుకని ప్రయాణం అయితే క్యాన్సిల్ చేసుకున్నాము. ఇంకెక్కడ vakkaya pappu కూడా రెడీ అయిపోయింది, తాలింపు కూడా వేసేసాను. వంట అయిపోయిన తర్వాత నేను కొంతసేపు వీడియో ఎడిటింగ్ అవి చేసుకున్నానండి. ఇంకా 1:30కి సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారు. వాళ్ళిద్దరికీ భోజనం తినిపించేసి కొంతసేపు హోంవర్క్లు అవి చేయించాను. ఫ్రైడే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ ఈ విధంగా గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.